రెండవ చూడండి, దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆది కాండము 21వ అధ్యాయము 17వ వచనం. దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశమందుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరం విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవానిని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసెదనని అనెను. దేవుని స్తోత్రం. రెండో భయం ఏంటంటే, ఒకటి పిల్లలు లేకపోతే ఉండే భయం ఒకటి, రెండోది పిల్లలు ఉంటే వచ్చే భయం. ఏంటో భయం? ఇప్పుడు ఇలా పెంచి ఎలా పెద్ద చేయాలి? కరోనా తర్వాత చాలామందికి ఇదే భయం పట్టుకుంది, పిల్లల్ని ఎలా పెంచాలి? అన్ని ఫీజులు పెరిగిపోయినాయి, ఖర్చులు పెరిగిపోయినాయి. ఎలాగా జూన్ నెల నుంచి మళ్ళీ పిల్లల్ని కాలేజీలు పంపించాలి. ఇప్పటికే మీలో కొంతమందికి ఈ ఆలోచన వచ్చి ఉంటుంది, ఎలా పెంచాలి వీళ్ళని, ఎలా పెంచాలి? పోటీ ప్రపంచం. ఈ పోటీ ప్రపంచంలో పిల్లల్ని చదివించాలంటే ఎంత కష్టం అవుతుంది. ఇంకోటి, ఏదో రకంగా కష్టపడి పిల్లలు చదివిద్దామన్న తల్లిదండ్రులు, చదివే పిల్లలు ఎంతమంది ఉన్నారు? చాలామంది తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఎంత బరువు అర్థం చేసుకుంటున్నారు. ఏమండి, పిల్లల్ని ఏదో రకంగా కాలేజీ పంపిస్తుంటే పుస్తకాలు కాలేజీలో ఉంటున్నాయి, రోడ్లన్నీ వీళ్ళయే. ఊరు కాని ఊరైతే ఇంకా వాళ్ళ ఇష్టం. అదొకటేంటో, 10th pass అయినంటే బైక్ కొనాలంట. కొంతమంది కొనకపోతే చచ్చిపోతాననే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కొంటే చచ్చిపోతారేమో భయం తల్లిదండ్రులకు ఉంది. ఎందుకంటే ఎలా పోనిస్తున్నారో కూడా అర్థం తెలియని రోజుల్లో ఉన్నాం ఈ రోజుల్లో. కనుక దేవుని బిడ్డలారా, పిల్లలు లేరు అనే ఒక భయం ఒకప్పుడు ఉంటే, ఇప్పుడు పిల్లలుండి భయపడాల్సి వస్తుంది. ఏమైపోతారో, వాళ్ళు బ్రతుకులు ఏమైపోతాయో. ఎందుకంటే తెలుసా, చెడు స్నేహాలు ఎక్కువైపోయినాయండి. హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద పట్టణాల్లో 7వ తరగతి 8వ తరగతి నుంచేనంట మాదక ద్రవ్యాలు అలవాటు అయిపోతున్నాయంట. గంజాయి, గుట్కా ఇలాంటి వాటి కోసం బానిసలు అయిపోతున్నారు. మొన్న ఈ మధ్య భీమవరంలో ఒక యవనస్తుడు ఎవరో నడి రోడ్డు మీద తనను తానే కొట్టుకుంటున్నాడంట. ఆ టయానికి ఆ మత్తు దొరకక చాలామంది పిల్లలు జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. దేవుని బిడ్డ, ఒకప్పుడు పిల్లలు లేరని భయపడ్డావేమో, ఇప్పుడు పిల్లల్ని ఎలా పెంచాలి అనే భయం ఉందా? నిజమే, హాగరులో వచ్చిన భయం అదే. ఏమండి, పిల్లలు లేరు కదా అని శారా ఏం చేసిందంటే అబ్రహాముకు ఒక ఆలోచన ఇచ్చింది. దేవుడు నీ గర్భవాసాన్ని ఇస్తానన్నాడు కదా, నాకు కాదు నీకు ఇస్తాడులే.
కాబట్టి హాగర్తో నువ్వు వెళ్ళు, హాగర్ని భార్యగా చేసుకో అన్నట్టుగా చెప్తే, పోనీ దేవుణ్ణి అడగలగా, పిలిచిన దేవుణ్ణి అడగలేదండు. మనం ఎలాంటి వాళ్ళు అంటే నచ్చితే ప్రార్థన చెయ్యం, నచ్చకపోతే మనం కాదు కనపడ్డ అయ్యగారు అందరికీ చెప్తాం, అయ్యగారండి ప్రార్థన చేయండి, అయ్యగారు ప్రార్థన. నచ్చితే ఇంకా పాస్టర్ గారు గుర్తురారు, చర్చి కూడా గుర్తురాదు. కొంతమంది పెళ్ళి అయిపోద్ది, పెళ్ళి అయిపోయి వచ్చి ఆశీర్వదించండి. ఏంట్రా బాబు మాకు చెప్పకుండా పెళ్ళి అయిపోయిందంటే, అంటే అంతే, నచ్చింది అంతే, పెళ్ళి అయిపోయింది అంతే. కాబట్టి ఈరోజు నేను చెప్తున్న మాట ఏంటి తెలుసా? నచ్చితే ప్రార్థన ఉండదు, నచ్చకపోతేనే అబ్రహాము కమిట్ అయిపోయాడు అంతే. అబ్రహాము మరి బైబిల్ గ్రంథంలో చూస్తే హాగరు ప్రార్థించినట్టుగా మనం చూస్తామండి. ఒక కొడుకుని దేవుడు ఇచ్చాడు. ఆ కొడుకు పెరిగి పెద్దవాడయ్యాడు. అటు తరువాత శారాకు హాగరు అంటే ఇస్సాకు పుట్టాడు. ఇస్సాకు పాలు విడిచిన దినాన గొప్ప విందు చేశాడంట అబ్రహాం. ఆ దినాన ఒక చిన్న సమస్య ఎదురైంది. చాలా చోట్ల ఫంక్షన్లోనే పంతాలు వస్తుంటాయి. వెళ్ళేటప్పుడు బాగానే వెళ్తారు, వచ్చేటప్పుడు కొట్టుకుంటూ వస్తారు కొంతమంది. ఒక ఊర్లో అలాగే జరిగిందంట. భార్య భర్తలు ఇద్దరు బంధువుల ఇంటికి వెళ్ళారంట. బంధువుల ఇంటికి వెళ్తే ఇలా కూర్చుని ఉంటే టీలు ఇస్తారు కదా, అటు నుంచి ఇచ్చారంట టీ. ఈయన దగ్గరికి వచ్చేటప్పటికి అయిపోయిందంట. ఆ తర్వాత మళ్ళీ ఇటు నుంచి వచ్చారంట, మళ్ళీ ఈయన దగ్గరికి వచ్చేటప్పుడు టీ అయిపోయిందంట. ఇప్పుడు టీ అయిపోయింది ఇవ్వలేదు అనుకోండి, ఏమనాలి? బాబు టీ ఉండయా అనొచ్చు కదా, అడగచ్చుగా. మన పెద్ద ఫీలింగు. ఇకంతే, టీ ఇవ్వలేదనే ఉద్దేశంతో భోజనం కూడా మానేశాడంట. ఏమనాలో, తెలివైనడా అవివేకి అనాలా? భోజనం కూడా తినలేదు, భార్యను కూడా తినలేదు, తినవలేదు, పదవే ఇంటికి పద అన్నాడంట. ఏంటండి ఇంకా చెప్తాను పద అని ఇంటికి తీసుకెళ్ళి నన్ను ఎంత అవమానపరిచారు. ఏమైందంటే అంతమందిలో నాకు టీ కూడా ఊరు ఇంత చిన్న సమస్యను పెద్ద చేసుకుని చితక తన్నేసి, ఈ రోజుల్లో చిన్న చిన్న విషయాలు భూతద్దాల్లో చూసి జీవితాలను పాడు చేసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారని చెప్పడానికి సందేహం లేనే లేదు. కనుక ఆ ఫంక్షన్లో ఏమైందంటే శారాయి దాసి అయిన హాగరు కుమారుడైన ఇష్మాయేలు ఇస్సాకును చూచి పరిహసించాడంట. ఆ చిన్న పరిహాసం గొప్ప ప్రమాదాన్ని తెచ్చిపట్టిందండి. అందుకే పెద్దోళ్ళు అన్నారు, నవ్వు నాలుగు విధాల. మరి ఇప్పుడు డాక్టర్లు ఏమో నవ్వు చాలా మంచిది అంటున్నారు. కరెక్టే, ఎప్పుడు నవ్వాలో అప్పుడు నవ్వాలి, ఎంత నవ్వాలో అంతే నవ్వాలి, ఎక్కడ నవ్వాలో ఏడ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నవ్వకూడదు, నవ్వే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, బైబిల్లో ఉందన్నమాట, ఏడ్చే వాళ్ళతో ఏడవండి, నవ్వే వాళ్ళతో నవ్వండి. ఏకం మనసు కలిపి ఉండాలి తప్ప సమస్యలుగా మనం. కనుక ఇక్కడ రాయబడిన మాట చూస్తే మరి చాలా బాధ శారా అనుభవించింది. అరే నా కుమారుని వాడు పరిహసిస్తాడా? ఇక అబ్రాహాముని పిలిచి అంటది, వీడు కానీ వీడి తల్లి కానీ ఇంకొక నిమిషం ఇక్కడ ఉండకూడదు అంది.
పంపించాయి అంటే ఇప్పుడు ప్రార్థన మొదలెట్టాడండి. ఎవరు? అబ్రహాం ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఏంటి నాయన నా భార్య ఎంత మాట ఉంది, అప్పుడు చేసుకో అంది భార్య, ఇప్పుడు పంపించేయి అంటుంది ఆమె, ఏం చేయాలి ప్రభు అంటే దేవుడు అన్నాడంట, ఆమె చెప్పినట్టు చేయన్నాడంట. అదేంటి ప్రభు అంటే, అవును అప్పుడు నన్ను అడిగావా, ఇప్పుడు అడుగుతున్నావు, అప్పుడు ఆమె చెప్పినట్టు చేసావు కాబట్టి ఇప్పుడు కూడా ఆమె చెప్పినట్టే చెయ్యి అంటే ఇక ఎవరు చెప్పుకోవాలి, దిక్కు తోచగా ఉదయాన్నే లేచి రొట్టెల మూట నీళ్ల తిత్తి పట్టుకుని కుమారుని తీసుకొచ్చి, ఇదిగోమ్మా నీ కొడుకు, ఇదిగో రొట్టెల మూట, ఇదిగో నీళ్ల తిత్తి, వెళ్ళిపోండి, ఇంకోసారి మీ ముఖం నాకు చూపించద్దు అన్నాడు. వాళ్ళు వెళ్ళక ముందే వెనక్కి తిరిగి ఏడుస్తున్నాడంట. ఎందుకనంటే శారాకు కొడుకు కాకపోవచ్చు కానీ ఎవరు కొడుకు? అబ్రాహాం కొడుకేగా. ఆ బాధ ఎంత అంతా కాదు. వాళ్ళు వెళ్ళిపోయారక, వెళ్ళిపోయి అరణ్యంలో ఇటు అటు తిరుగుతున్నారు. రొట్టెల మూట ఎంతసేపు ఉంటుంది, నీళ్ల తిత్తి ఎంతసేపు ఉంటుంది, మొత్తం అయిపోయింది. ఒకప్పుడు అబ్రహాము కుమారుడిగా రొట్టెలు తిన్నవాడు, జున్నుగడ్డలు తిన్నవాడు, ఏమంటే పాలు తాగినవాడు, ఏమంటే చక్కని జాయింట్లు తిన్నవాడు, ఇప్పుడు చుక్క నీరు లేక చావ సిద్ధంగా ఉన్నాడు. ఈ రాత్రి మరొక మాట చెప్తున్నాను, పొజిషన్ ఎప్పుడు ఒకేలా ఉంటుందని అనుకోవద్దు, అది నేర్చుకోండి. ఏ సమయంలో ఎప్పుడు ఎవరి పొజిషన్ ఎలాగవుతుందో తెలీదు. దయచేసి పిల్లలారా, మీ తల్లిదండ్రుల కోసం ప్రార్థన చేయండి. నిన్ను ప్రేమించే తండ్రి నీ పిల్లల పిల్లలను చూడాలి, అంతవరకు వాళ్ళు బ్రతికుండాలి. అవునంటారా? ఓ స్త్రీలారా, నీ భర్త కొరకు ప్రార్థన చేయి, పురుషుడా నీ భార్య కొరకు ప్రార్థన చేయి, పిల్లలారా మీ తల్లిదండ్రుల కొరకు ప్రార్థన చేయండి, తల్లిదండ్రులారా మీ పిల్లల కొరకు ప్రార్థన చేయండి. అంతేకాదు మీరున్న గ్రామం కొరకు కూడా ప్రార్థన చేయాలని యిర్మీయా గ్రంథంలో రాయబడిన మాట. ఇండ్లు కట్టుకోండి, తోటలు నాటండి, పెళ్ళిళ్ళు చేసుకోండి, పిల్లలు కనండి. ఏ పట్టణంలో అయితే మీరున్నారో ఆ పట్టణ క్షేమం కొరకు ప్రార్థన చేయండి అని చెప్పాడు. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన మన మీదే మనమున్న ప్రాంతపు క్షేమం ఆధారపడి ఉంది. మనం ప్రార్థనాపరులమైతే మనం ఉన్న ప్రాంతాన్ని దేవుడు సుభిక్షంగా కాపాడుతాడని ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. దేవుని స్తోత్రం. కనుక ఈ సెయింట్ అగస్టిన్ ఈ యొక్క లూథరన్ చర్చి వారికి నేను చెప్పే చిన్న సలహా ఏంటంటే, మరింతగా మీరు ప్రార్థన చేయండి. మీ అయ్యగారు చక్కని మాటలు మీ గురించి చెప్పారు, నేను చాలా సంతోషిస్తున్నాను. ఇశ్రాయేల్ గారు చక్కగా నడిపిస్తున్నారు, మీరు సంతోషించాను, చాలా సంతోషం. యేసు నామంలో ఈ ప్రాంత ప్రజల ఆశీర్వాదం అంతా మీ మీదే ఆధారపడి ఉంది. మరింత ప్రార్థన చేయండి, దేవుడు గొప్ప కార్యాలు మీ ప్రాంతంలో చేయును గాక. కాబట్టి ఏమండి, ఆ చుక్క నీరు లేక చావ సిద్ధమయ్యాడు. ఎవరు? ఇష్మాయేల్.
తల్లి ఎలా విడిచిపెడుతుందండి? ఓపిక లేని యవనస్తుడైన కుమారుని ఎత్తుకుని ఈడ్చుకుంటా తాగుతుంది. ఇక తనకు కూడా ఓపిక పోయింది. ఒక పొదలో పడేసిందంట. పడేసి పిల్లోడు చచ్చిపోతాడని ఒక తీర్మానానికి వచ్చేసింది. పిల్లవాని చావు చూడలేను అనుకుని, ఏమంటే వింటి వేత బాణం వేస్తే ఎంత దూరం వెళ్తుందో అంత దూరం వెళ్ళి ఎదురుగా కూర్చుని ఎలుగెత్తి ఆడుతుందంట. అంటే తల్లిదండ్రులు సైతం కొన్ని కొన్ని సందర్భాల్లో చేతకాని వారిగా మిగిలిపోతారు. ఒకటి, తండ్రి ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు. తల్లి ఉంది, తన కళ్ళ ముందే ఉంది, కానీ చుక్క నీరు ఇవ్వలేని పరిస్థితులు. ఒకప్పుడు పాలిచ్చి పెంచింది తల్లి, ఈ రోజున చుక్క నీరు ఇవ్వలేని పరిస్థితుల్లోకి దిగజారిపోయింది. ఏం చేయాలి? ఇష్మాయిల్కి అర్థమైపోయింది పొజిషను. నా తండ్రికి నేను దూరం అయిపోయాను, కారణం నేను చేసిన పరిహాసం నా తండ్రికి నన్ను దూరం చేసింది. రెండు, ఇప్పుడు నా తల్లి నాకు దూరం అయిపోయింది, పరిస్థితి నా తల్లిని నాకు దూరం చేసింది. ఎవరున్నారు? ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై అదుగా మిగిలాను. రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా, రావా యేసయ్యా, నీవు రావా యేసయ్యా. హల్లెలూయా. నేను అక్కడక్కడికి 29 సంవత్సరాలు సేవ చేస్తున్నాను. ఏమండి, కృష్ణా జిల్లాలో 7 సంవత్సరాలు మన్నా మినిస్ట్రీస్కి డిస్ట్రిక్ట్ లీడర్గా పనిచేశాను. ఇప్పుడు మన్నా మినిస్ట్రీస్లో ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా ఉంటున్నాను. చాలా ప్రాంతాలకు వెళ్తూ ఉంటాను. కొంతమంది అంటారు అందరు మా వాళ్ళేనండి, కానీ ఒక్కడు నాతో మాట్లాడండి, ఉపయోగం ఏముంది? ఊరంతా మా వాళ్ళే, కానీ ఒక్కడు కూడా. ఈ రాత్రి ఒకవేళ నీ పొజిషన్ కూడా అలాగ ఉందేమో. చెప్పుకోవడానికి చాలామంది ఉన్నారు, కానీ సహాయం చేయడానికి ఒక్కడు లేడేమో. దానికి కారణం నువ్వే అయి ఉండొచ్చు. ఎలా మసులుకోవాలో తెలియక, ఎలా మాట్లాడాలో తెలియక కొంతమంది ఉన్న కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకునే వాళ్ళు ఉన్నారండి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని సామెత లేదా? ఒకవేళ నువ్వెంత మంచోడు అయినా వాళ్ళు దూరం అవడగల కారణం వారిలో ఉన్న స్వార్థం కావచ్చు. రోజులు ఎలా ఉన్నా తెలుసండి, మనకు అన్నీ ఉన్నాయనుకోండి, ఎవడనుకున్నావు మావాడే అని బీరకాయ పీస్ అంతా కలిపేస్తారు మొత్తం. ఎంత దూరమైనా సరే దగ్గర అంటారు. ఒకవేళ కనుక ఏమీ లేవనుకోండి, తోడబుట్టినోడే అవ్వచ్చు, ఏమంటారు తెలుసా, ఆడు ఆడు మా దృష్టిలో ఎప్పుడు చచ్చిపోయాడండి, ఇంకోసారి ఎప్పుడు మా తమ్ముడని మర్యాద ఉండదు. ఇక ఆడు మా లిస్టులో ఎప్పుడు చచ్చిపోయాడు, ఆడు గురించి నన్ను అడగమాకండి, నా గురించి ఆడిని అడగమాకండి అన్ని తెగతెంపులు చేసి తీసుకుని ఉన్నారండి. ఈ రాత్రి నేను చెప్తున్నాను, ఒకవేళ నీ పొజిషన్ ఎలా ఉంది? తండ్రి బ్రతికే ఉన్నాడు, కానీ తన పొరపాటు వలన తండ్రికి దూరం అయిపోయాడు. రెండు, తల్లి బ్రతికే ఉంది, కానీ పరిస్థితి తల్లిని దూరం చేసింది, ఒంటరిగా ఉండిపోయాడు. ఇష్మాయేల్ అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? దేవుడు వినును అనండి. నేను ముగించబోతున్నాను. దేవుడు వినును, దేవుడు వినును అన్న పేరు కలిగిన ఇష్మాయేల్ ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. కొన్ని కొన్ని సమస్యలే మనకి పాఠాలు నేర్పిస్తాయి. ఇక అప్పుడు మొదలెట్టాడంటే ప్రార్థన, ప్రభువా నా స్వయంకృత అపరాధం వల్ల నా తండ్రికి నేను దూరం అయిపోయా. నిజమే, తోడబుట్టిన ఇస్సాకును నేను ద్వేషించకుండా దూషించకుండా ఉండుంటే బాగుండేది. నా వల్లే నా తండ్రికి నేను దూరం అయిపోయాను. నేనే కాదు, నా తల్లి కూడా దూరం అయిపోవడానికి కారణం నేనే అని ఏడ్చాడు. రెండు, నా తల్లి నాకు దూరం అయిపోవడానికి కారణం పరిస్థితి ప్రభావం. కనుక ఒక తండ్రి ఉన్నాడు, సహాయం చేయలేడు. తల్లి ఉంది, చేతగాని పరిస్థితిలో ఉంది. సృష్టించిన సృష్టికర్త నువ్వు నన్ను విడిచిపెడతావా? ఓ చక్కని ప్రార్థన చేస్తే దేవుడు తన దూతను పంపించాడంట. చప్పట్లు కొడితే నమ్మపరచండి. ఈ రాత్రి నేను చెప్పే శుభవార్త ఏంటో తెలుసా? నీవు గనక చివరి నిమిషం వరకు విశ్వాసంతో ఉండగలిగితే దేవుడిని ప్రతి అవసరత తన మహిమలో తీర్చుటకు సమర్థత గలవాడే. ఎవరో లేరని, ఏదో లేదని, ఏదో పొందుకోలేదని బాధపడాల్సిన అవసరం లేదు. కొంతమంది కృంగిపోయి ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేసేవాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. శుభవార్త నేను చెప్తున్నాను, సృష్టించిన సృష్టికర్త ఉండగా నీకు భయం ఎందుకు? పిల్లలు లేరని భయపడక్కర్లేదు, ఉన్న పిల్లల్ని ఎలా పెంచాలని కూడా భయపడాల్సిన అవసరం లేదు. చక్కని సామెతలు ఉన్నాయి మనకు తెలుగులో. నారు పోసిన వాడు నీరు పోయక. మీటింగ్ అయిపోయిన భోజనాలు ఉన్నాకుంటండి, అన్నం పెట్టిన వాళ్ళు తినేయండి అంటారా? ఏం చేస్తారు మరి? పోనీ కూర అయిపోయిన సారన్న వేస్తారుగా. దేవుని స్తోత్రం. ఏంటంట? అల్లెలూయా. చెప్తుంటే నాకు ప్రసంగం ఆపేయాలనిపిస్తుంది, ఆకలేసేస్తుంది అంతే. దేవుని స్తోత్రం. కాబట్టి ఆపేస్తాను. మరి చెప్పే మాట ఏంటంటే, నారు పోసిన వాడు నీరు పోయక, దేవుడు పిల్లల్ని ఇచ్చాడు, దేవుడు పెంచగల సామర్థ్యం కూడా ఇస్తాడు. ఎప్పుడు తెలుసా? దేవుడి మీద నువ్వు ఆధారపడితే. కాబట్టి ఇష్మాయేల్ ప్రార్థన చేశాడు, కానీ ఏమండి, హాగరైతే ఎలుగెత్తి ఏడ్చిందంట. దేవుడు హాగరు దగ్గరికి తన దూతను పంపించాడు. దేవుడు అంటాడు కదా, దేవుని దూత అంటుంది ఏమని? హాగరు నీకేమి వచ్చింది, భయపడకు. దేవుని స్తోత్రం. ఈ రాత్రి నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో ఎరిగిన దేవుడు, నీ ఏడుపును తొలగించడానికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. నేను అంటాను, ఈ మీటింగులు నీ కోసమే. పబ్లిక్లో ఏడ్చేవాళ్ళు కొందరు, పర్సనల్గా ఏడ్చేవాళ్ళు ఎందరో. అవునండి. ఇంకో మాట చెప్పాలి, చెప్పి ముగిస్తాను. స్త్రీలు మీరు ఎంత ధన్యులండి. నాకు ఒక్కోసారి బాధేస్తుంది మిమ్మల్ని చూస్తే. ఎందుకో తెలుసా? మీరు ఎక్కడైనా ఏడవగలరు. మీకు ఎక్కడ లైసెన్సు? మీరు ఇంట్లో ఏడవగలరు, వీధిలో ఏడవగలరు, సంతలో ఏడవగలరు, ఆటోలో ఏడవగలరు. మీరు ఏడవలేని ప్లేస్ అంటే ఏది? ఎంత ధీమాగా ఏడుతారండి మీరు. మేము మనుషులం కదా, మాకు ఏడుపు రాదా? మేము ఏడుద్దాం అంటే అదేంటో కానీ ఏడిసి కానించి అంటారు, యారా ఆడింగోళ్ళ ఏడుతున్నావే అంటే ఏడవకూడదు మేము. అందుకనండి హార్ట్ అటాక్లు ఎక్కువ పురుషులకు వస్తున్నాయి. మీరేమో ఏడ్చి బాధ తొలగించుకుంటారు. మేము ఏడవకుండా లోన్ దాచుకుని దాచుకుని దాచుకుంటే గుండె అంటది, నీకు నమస్కారం రా బాబు, నేను నిన్ను భరించలేను అంటుంది. మరి మేము కూడా ఏడవాలి. ఏడిస్తేనండి బాధ తొలగిపోద్దండి. అయితే నేను అంటాను, పురుషులారా మీకు శుభవార్త. మనం ఏడవదగిన స్థలం ఒకటి ఉంది, అది దేవుని మందిరం. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. నిజంగా దేవుని మందిరంలో కనుక ఏడ్చి ప్రార్థన చేస్తే సంఘ కాపరి అంటాడు, అయ్యా మా సంఘంలో ఈయనంత ప్రార్థనా పరుడు. విశ్వాసులు కూడా అంటారు, మా సంఘంలో ఆయన ప్రార్థనా పరుడు. అంటే చర్చిలో ఏడితేనేమో ప్రార్థనా పరుడు అయిపోతాడు, బయట ఏడితేనేమో ఆడింగోడు అయిపోతాడు. అది కాబట్టి పురుషులందరికీ చెప్తున్నాను, మన ఏడిపేదన్నా ఉంటే మందిరంలోకి వెళ్ళిపోయి, దేవుడు మంచి మందిరం ఇచ్చాడు. ఏమండి, సెయింట్ అగస్టిన్ లూథరన్ చర్చ్ చక్కగా ఉంది. మందిరంలోకి వెళ్ళిపోవడం, మోకరించడం, ఏడవాలనుకున్న ఏడుపంతా ఏడ్చేసి వెళ్ళిపోవడం అంతే. ఆయన మన దుఃఖ దినములను సమాప్తం చేస్తాడు. మన కన్నీటిని తుడిచే దేవుడు, మన అంగలార్పును నాట్యంగా మార్చే దేవుడు. కనుక బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? ఏమంటున్నాడు ఆయన? హాగరు, ఎందుకు భయపడుతున్నావు? నువ్వు భయపడాల్సిన అవసరం, ఆ పిల్లవాడున్న చోట దేవుడు నీటి బుగ్గను ఉంచాడు. వెళ్ళు, లేచి ఆ బిడ్డను లేవనెత్తి నీళ్లు పట్టించన్నాడు. ఇక్కడ ఒక చిన్న మాట చెప్పాలి, అది చేసి ముగిస్తానంటే తెలుసా? అమ్మా తల్లి, పిల్లలు ఏడ్చి ప్రార్థన చేస్తే తల్లిదండ్రులకు వనరులు దేవుడు సమకూరుస్తాడు. ఎస్, నీకోసమే నువ్వు ప్రార్థన చేసినప్పుడు నిన్ను ఎలా పెంచాలో సామర్థ్యాన్ని తల్లిదండ్రులకు ఇస్తాడు. నేను అనుకున్నాను, ఏడ్చింది ఇష్మాయేలు కదా, దేవుని దూత వచ్చి ఇష్మాయేలుతో మాట్లాడాలి కానీ హాగరుతో ఎందుకు మాట్లాడిందంటే, యోబు గ్రంథంలో రాయబడిన మాట, తిండి లేక తిరుగులాడుచున్న కాకి పిల్లలు దేవునికి మొర్రపెట్టినప్పుడు కాకికి ఆహారం సిద్ధపరచువాడెవడు? మొర్రపెట్టింది ఎవరు? కాకి పిల్లలు. కానీ దేవుడు ఆహారం ఎవరికి ఇస్తాడంట?
కాకికి ఇస్తాడంట. అంటే ఇవి వెళ్ళి తెచ్చుకోలేవు, కానీ తల్లి వెళ్ళి తేగలదు. ఈ రోజున మిమ్మల్ని పెంచడానికి మీ తల్లిదండ్రులకు వనరులు దేవుడిచ్చునుగాక. అది చేపల చెరువు కావచ్చు, రొయ్యల చెరువు కావచ్చు, కూలి పనులే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, వ్యవసాయమే కావచ్చు, మన తల్లిదండ్రుల కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. ఎప్పుడు పిల్లల ప్రార్థన దేవుడు వింటాడు, పెద్దవారికి సహాయము చేస్తాడు. కాబట్టి నేను చెప్తున్నాను, సండే స్కూల్కి మానకుండా వెళ్ళండి. చిన్ననాటి నుండి దేవుని మీద ఆధారపడడం నేర్చుకోండి. తల్లిదండ్రులకు చెప్తున్నాను, మీ పిల్లల్ని సండే స్కూల్కి పంపించండి అమ్మా. ఎంత దీవెనో తెలుసా? బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. దేవుని స్తోత్రం. మన పిల్లలకి చిన్ననాటి నుండి భక్తిలో పెంచే అనుభవం అనుకుంటే వారి జీవితం గురించి బాధపడాల్సిన అవసరం లేనే. ఎందుకనంటే దేవుడే చూచుకుంటాడు. బైబిల్లో ఒక మాట రాయబడి ఉందండి, నీతిమంతుల సంతానం అంట వాని తదనంతరం భూమి మీద ధన్యులైపోతారంట. మనం గనక నీతిగా బ్రతికితే ఆస్తులున్నా లేకున్నా నేను అంటాను, మీ పిల్లలకు దేవుణ్ణి ఇవ్వగలిగితే ఆ దేవుడు సమస్తాన్ని ఇవ్వగలడు. దేవుని స్తోత్రం చెప్పండి. కనుక ఈ రాత్రి చెప్తున్న మాట, ఎందుకు భయపడుతున్నావు? మృతుడు నైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడై ఉన్నాను అని దేవుడు యోహానుతో మాట్లాడిన మాట. అయితే ఆది నుండి మనం నేర్చుకుంటున్నాం. అబ్రహాంతో అన్నాడు, భయపడకు, నేను నీకు సంతానం ఇస్తున్నాను అన్నాడు. రెండు, హాగరు భయపడకు, పిల్లల్ని ఎలా పెంచాలో కావలసిన స్తోమతను ఇస్తానన్నాడు. మూడో మాట ఇస్సాకుతో దేవుడు అంటాడు, ఇస్సాకు భయపడకు అన్నాడు. రెఫరెన్స్ చూపించట్లేదు, ముగిస్తున్నాను. ఎందుకనంటే తల్లిదండ్రులు కోల్పోయాడు ఇస్సాకు. నాన్న లేడు, అమ్మ లేదు. ఏమండి, నాన్నకి స్నేహితులు కూడా ఇప్పుడు ఏమైపోయారు తెలుసా? శత్రువులుగా మారిపోయారు. అబ్రహాము మృతి పొందిన తర్వాత అంట, అబ్రహాము సేవకులు తవ్విన ఆ నీళ్ల బావులను ఫిలిష్తీయులు మన్ను పోసి పూడ్చివేశారంట. కొంతమంది పనికి మాలిన పనులు పనిగట్టుకుని చేస్తారు. బావి తవ్వడం కష్టమా, బావి పూడ్చడం కష్టమండి? తవ్వడం కష్టం. మరి బావి తవ్వడం వల్ల అన్నకే ఇష్టం, లాభమే కదా. కొంతమంది స్వార్థం ఏంటంటే నాకు పని చేయకపోయినా పర్లేదు, ఎవడికి పని చేయకూడదు అంతే అని అనుకుంటారు. ఏమండి, అబ్రహాముతో క్లోజ్గా ఉన్నాడు అబీమెలెకు. కానీ అబ్రహాము చచ్చిపోయేటప్పటికి ఫిలిష్తీయులు అంతా ఏమైపోయారు? శత్రువులు అయిపోయారు. బావులు పూర్తి చేస్తుంటే ఇస్సాకు ప్రార్థన చేశాడు, ప్రభువా ఏంటి నాయనా నా పరిస్థితి, తండ్రి లేక తల్లి లేక ఒంటరిని అయిపోయాను, ఏంటి నా పొజిషన్ అని ప్రార్థన చేసి తిరిగి ఆ బావులను త్రవ్వితేనంటండి జలాలు గల బావులు వచ్చినాయి అంట. దేవుని స్తోత్రం చెప్పండి. పోనీ బావు వచ్చిన తర్వాత చూస్తే ఇది మాది అన్నారంట వాళ్ళు. మీదైతే మీరే తీసుకోండి బాబు అని వెళ్ళిపోయాడంట. ఎవరితోనూ గొడవ పడలేదండి. ఈ రాత్రి నేను చెప్పే మాట దయచేసి మీదే అయినా ఎవరితో గొడవ పడమాకండి. న్యాయం చేసే దేవుడు ఒకడున్నాడు. దేవుని స్తోత్రం. ఆయన చూస్తూ ఊరుకునేవాడు కాదు. నువ్వు కోల్పోయిందంతా మరలా నీకు ఇచ్చుటకు సామర్థ్యత కలిగిన వాడు. దేవుని స్తోత్రం. నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ఆయన అన్నాడు కదా యోహాను సువార్త 14వ అధ్యాయంలో, మీ హృదయంలో ధైర్యం తెచ్చుకోండి, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు, నా యందు విశ్వాసం ఉంచండి అని చెప్పిన ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కానే కాడు. ఒకటి, పిల్లలు లేరు అనే భయం. రెండు, పిల్లలను ఎలా పెంచాలి అనే భయం. మూడు, ఆత్మీయులు కోల్పోయాం, అనాథగా మిగిలిపోయిన భయం ఉందా? దేవుడు మనలను విడిచిపెట్టేవాడు కానే కాడు. కనుక ఈ రాత్రి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దైవజనుడిగా నేను చెప్పే శుభవార్త ఏంటంటే భయపడాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకో తెలుసా? సర్వాన్ని సృజించిన సృష్టికర్తను మనం కలిగి ఉన్నాం. ఆయన ప్రార్థన వినే దేవుడు, ఆయన నీ కన్నీటిని చూచే దేవుడు, ఆయన నీ కన్నీటిని తుడిచే దేవుడు, నీ కుటుంబాన్ని కట్టగలిగిన వాడు, నీ కష్టార్జితాన్ని ఆశీర్వదించగలిగిన వాడు, నిన్ను ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళగలిగిన వాడు. నీవు ఆయనలో నిలిచి ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. శ్రీనివాసరాజు గారు చెప్పారు కదా, ప్రభువు నమ్ముకున్నానని నామకార్థ క్రైస్తవ జీవితంలో ఉన్నాడంట కొంతకాలమైనా, ఉన్నవన్నీ పోగొట్టుకున్నాడు ఆయన. కానీ ఒకరోజు తీర్మానం చేసుకున్నాడు, అలవాట్లన్నీ విడిచిపెట్టాడు, యేసును ఆరాధించడం మొదలుపెట్టాడు. కోల్పోయిన వాటిని, అంటే ఆస్తులు పోగొట్టుకున్న వాటన్నిటినీ ప్రతి సంవత్సరం దేవుడు ఏదో ఒకటి పొందుకునేట్లు చేస్తూనే వచ్చాడంట. అవును, ఈరోజు నేను చెప్తున్నాను, సంవత్సరం సంవత్సరానికి మనం అభివృద్ధి పొందుదుము గాక. కీర్తనాకారుడు మొదటి కీర్తనలో చెప్పాడు, నీటి కాలువ ఎవరిన నాటబడింది, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె. ఎస్, తన కాలమందు ఫలమిచ్చే చెట్టు. దేవుడు ఈ సంవత్సరాన్ని ఫలమిచ్చే సంవత్సరంగా మీ జీవితంలో చేయును గాక. అయ్యగారు చెప్పారు, చాలా కాలం మీటింగులు పెట్టలేదు ఇక్కడ. దేవుడు మరలా దర్శించాడు. దేవుని స్తోత్రం. ఇక మీదట మీరు మీ ప్రాంతం దీవించబడును గాక. ఎందుకో తెలుసా? దైవజనులు అడుగు పెట్టడమే ఆశీర్వాదం. దేవుని స్తోత్రం. దైవజనులు మాట్లాడడం ఒక ఆశీర్వాదం. ఎవరైతే లోబడతారో, ఎవరైతే విధేయత కలిగి ఉంటారో వారిని ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడని ధైర్యంగా చెప్తున్నాను. ఆయన అంటున్న మాట, మృతుడనైతేనే కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నానని చెప్పిన ఆ దేవుని మాట ఈ రాత్రి మీకు కూడా చెప్తున్నాను. మీరు కూడా ధైర్యంగా ఉంటే, ఏమంటే దేనికి మనం భయపడాల్సిన అవసరం లేదు. అంతా ప్రభువే చూసుకుంటాడు, అన్నీ ప్రభు అనుగ్రహిస్తాడు. మనం చేయగలిగింది ఒకటే, ప్రభు సన్నిధిలోకి రాగలిగితే, ఆరాధించగలిగితే చాలు, దేవుడే సమస్తము చేసి ముగించేవాడుగా ఉన్నాడని చెప్పడానికి సంతోషిస్తున్నాను. కనుక ఓ చిన్న ప్రార్థన చేసుకుందామా? తలలు వంచగలిగితే తలలు వంచండి.